నమస్తే అండి, SRI SAI DEVELOPERS మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక న్యూ ఇండిపెండెంట్ న్యూ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది వంద గజాల్లో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. నార్త్ ఫేస్ కలిగినటువంటి వంద గజాల్లో న్యూ కన్స్ట్రక్షన్ మోడర్న్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు ఇరవై ఇంటూ నలభై ఐదు కొలతలతో ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి VUDA కాలనీలో ఉంటుందండి. ఈ హౌసు వంద గజాల్లో కట్టిన హౌసు, డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి కబోర్డ్స్తో కూడా కలిపి చేసిస్తారండి. కబోర్డ్ వర్క్ జరుగుతుంది. అలాగే చూడండి, ఇల్లు కూడా చాలా బాగుంది, నీట్గా అందంగా ఉంది. ఈ యొక్క హౌస్ సీలింగ్ వర్క్ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. సీలింగ్ వర్క్ అలాగే ఒక మనకి కరెంటు లైటింగ్ వర్క్ కానీ అవి కానీ అంతా బాగా చేశారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇక్కడ మనకి వెస్టర్న్ కమోడ్ వాడారు. అలాగే ఇల్లు కూడా చాలా వాస్తుపరంగా చాలా పక్కాగా నీట్గా కట్టారండి. ఈ యొక్క హౌసు న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి, కొత్తది మోడర్న్ హౌసు. వంద గజాల్లో కట్టినటువంటి ఈ హౌసు కబోర్డ్తో కలిపి మనకి సేల్కి వచ్చింది. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి మనకి యాభై తొమ్మిది లక్షల రూపాయలు కబోర్డ్ వర్క్తో కంప్లీట్గా చేసిస్తారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. కొత్తగా కట్టుతున్నటువంటి ఈ యొక్క హౌస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.